అందరికీ నమస్కారం. నేను వాగ్దేవి కళాశాల డైరెక్టర్ని మాట్లాడుతున్నా. మన వాగ్దేవి కళాశాలలో ముఖ్యంగా మనం ప్రెస్టేజియస్గా తీసుకున్నటువంటి ప్రోగ్రామ్ అయిన ఎన్డీఏ ఏదైతే ఉందో దానికోసం మనం అడ్మిషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ అడ్మిషన్స్ అనేవి లిమిటెడ్గా తీసుకొని లిమిటెడ్ స్టూడెంట్స్ తోటే మనం బ్యాచెస్ రన్ చేస్తున్నాం కాబట్టి దానికి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలందరూ అవకాశాన్ని వినియోగించుకుంటారని, అలానే మన కళాశాలకు వచ్చి బ్రాంచ్ని విజిట్ చేసి అడ్మిషన్స్ని కన్ఫర్మ్ చేసుకుంటారని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఎన్డీఏ అనేది మనకి చాలా ప్రెస్టేజియస్ ప్రోగ్రామ్ మన బ్రాంచ్లో. సో దానికోసం మనం నార్త్ నుంచి ఫ్యాకల్టీస్ని కూడా రన్ చేస్తున్నాము, తీసుకొస్తున్నాము. సో అటువంటి ఫ్యాకల్టీతో మనం పాఠాలు చెప్పించడం జరుగుతుంది. అలానే ఎన్డీఏ క్వాలిఫై అయినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్షన్ సెషన్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాము. సో ఇట్లాంటి ఫెసిలిటీస్ కానీ, టీచింగ్ పరంగా కేరింగ్ కానీ తీసుకునే కళాశాల మనది ముందంజలో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని, అలాగే ఎన్డీఏ కోసం ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు చూస్ చేసుకుంటారో ఆ ఎన్డీఏని ఖచ్చితంగా మనం పిల్లలతో ఉత్తీర్ణత సాధించేలాగా ప్రయత్నాలు చేస్తున్నాము. సో మీరందరి సహకారంతో ఆ ఎన్డీఏ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన కళాశాలకు వచ్చి మీరు విజిట్ చేసి ఎన్డీఏని చూసి, ఎన్డీఏ ప్రోగ్రామ్ చూసి దాని గురించి తెలుసుకొని అడ్మిషన్ తీసుకుంటారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.